అర్థం చేసుకునే వారితో ఎంతైనా వాదించవచ్చు, కానీ ప్రతిదానికి వాదించే వారిని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదేమో. లక్షల కట్నం తెచ్చే అమ్మాయి కన్నా నీ లక్ష్యాన్ని తన లక్ష్యంగా భావించే అమ్మాయిని ఇష్టపడు. పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకు, నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటే గొప్ప. మనం బాగున్నప్పుడు మనోడు అనడం, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవడో వాడు మాకు తెలియదు అనడం ఈ మనుషులకు అలవాటే. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నింటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతత అయినా మిగులుతుంది. డొట్ ఎప్పుడూ సముద్రగర్భంలో తిరిగే చేపలకు తమ చుట్టూ ఉండేవి రత్నాలని, అవి చాలా విలువైనవి అని తెలియదు. అలాగే మన చుట్టూ ఉండేవారికి మనం దూరం అయ్యే వరకు మన విలువ తెలియదు. ఏడవడం తప్పు కాదు, కానీ కన్నీళ్లకు విలువ ఇవ్వని మనిషి కోసం ఏడవడం తప్పు. మనస్సు ఎంత పిచ్చిది అంటే నచ్చిన పని చేయమని చెప్తుంది, వద్దు అని చెప్తుంది. నీకు ఉండు అంటూనే ఇంకొకరికి ఇష్టంగా ఉండు అని కూడా చెప్తుంది. నిర్ణయం నీదే మిత్రమా, సరైన నిర్ణయం తీసుకుంటేనే సంతోషంగా ఉంటావు. ఎదుటివారిలా బతికేంత దగ్గర లేకపోవచ్చు, కానీ నాలా నేను బతికేంత ధైర్యం నాలో ఉంది. జీవితంలో ఆశ, ఇష్టం, అవసరం అనేవి మనిషికి ముఖ్యమైన ఆయుధాలు. మనిషిని బ్రతికిస్తుంది. ఇష్టం మనిషిని ఏదైనా చేయనిస్తుంది. అవసరం మనిషికి ఎన్నో నేర్పిస్తుంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్లతో దవంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ల బంధాన్ని అయినా ఒక్క మాటతో తెంచగలరు. మనం కోరే బంధం కంటే మనల్ని కోరివచ్చే బంధం గొప్పది. ఏ బంధం అయినా అవసరంతో కాకుండా ఆప్యాయతతో ముడివేస్తే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. చాలాసార్లు మిమ్మల్ని మీరే ప్రోత్సహించుకోవాలి, ఎందుకంటే డొట్ మీకు బదులుగా మిమ్మల్ని ఎవరూ ప్రోత్సహించరు. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. మనిషి ఓటమి అంటే భయపడతాడు. ఓటమిని అసహించుకుంటారు, కానీ ఓటమే నిజమైన ప్రపంచాన్ని చూపిస్తుంది. నీ వాళ్ల దృష్టిలో నీ విలువ ఏమిటో నీకు తెలిసేలా చేస్తుంది. నీలో గెలవాలి అనే తపనను పెంచుతుంది. ఓటమిని అసహించుకోకు, ఓటమి కూడా ఎన్నో పాఠాలు నేర్పుతుంది. ప్రోత్సహించేవారు లేరు అని అభినందించేవాళ్లు ఎక్కువయ్యారు అని అహంకారం పెంచుకోకు. వేయి మంది వేయి రకాలుగా చెప్తారు, అవన్నీ పట్టించుకొని నీకున్న ప్రశాంతతను కోల్పోకు. నీ అంతరాత్మ ఏది చెబితే అది చేయి, ఎందుకంటే అది ఎప్పుడూ నిన్ను మోసం చేయదు. Thank you for watching. మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంటరెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.